హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా అంటార్కిటికాలో జరిగే మార్పులు మన భవిష్యత్తును ఎంత పెద్దగా ప్రభావితం చేస్తున్నాయో? ఈ రోజు మనం పూర్తి డీటెయిల్డ్గా అంటార్కిటిక్ సర్కంపోలార్ కరెంట్ గురించి తెలుసుకుందాం. అసలు ఈ కరెంట్ ఎందుకు ముఖ్యమైనది, ఎందుకు ఈ కరెంట్ స్లో అయితే మనమందరం ఆలోచించాల్సి వస్తుంది అనేది చూద్దాం. informica ఛానల్కు స్వాగతం. అసలు ఈ అంటార్కిటిక్ సర్కంపోలార్ కరెంట్ అంటే ఇది భూమి మీద ఉన్న ఏకైక సముద్ర ప్రవాహం. ఇది పూర్తిగా ఒక ఖండాన్ని చుట్టి తిరుగుతుంది. అంటార్కిటికా చుట్టూ దక్షిణ గోళార్ధంలో మూడు వందల అరవై డిగ్రీలుగా తిరిగే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద వేగవంతమైన సముద్ర ప్రవాహం. మీరు కూడా నాతో పాటు కరెంట్ అంటే ఎలక్ట్రిక్ కరెంట్ అని అనుకుంటున్నారా? కాదు, ఇక్కడ కరెంట్ అంటే నీటి ప్రవాహం. సముద్రం లోపల నీటి స్రవంతులు ఒక దిశలో కదిలే ప్రక్రియ. ఈ ప్రవాహం కూడా ఒక శక్తిని తీసుకెళ్తుంది. అది వేడి, హీట్ మరియు పోషకాలు, న్యూట్రియంట్స్. కాబట్టి ఇది నీటి ఒత్తిడి, ఉష్ణోగ్రత, గాలుల వల్ల నడిచే కరెంట్. అందుకే సర్కంపోలార్ కరెంట్ అంటే ఎలక్ట్రిక్ కరెంట్ కాదు. ఈ కరెంట్ ఎలా ఏర్పడుతుందంటే ప్రధాన driving force westerly wind belt, అంటే దక్షిణ సముద్రంలో తూర్పు నుంచి పశ్చిమ దిశగా గాలులు బలంగా వీస్తాయి. ఆ గాలుల ప్రభావంతో సముద్రపు పై భాగంలో ఉన్న నీరు కదలటం మొదలవుతుంది. కానీ భూమి భ్రమణం వల్ల కోరియోలిస్ ఎఫెక్ట్ అనే పరిణామం కారణంగా ఈ ప్రవాహం పూర్తిగా వలయాకారంగా అంటార్కిటికా చుట్టూ తిరుగుతుంది. ఇక్కడ సర్కంపోలార్ అంటే అంటార్కిటికా చుట్టూ తిరిగే కరెంట్. ఇది పసిఫిక్, అట్లాంటిక్, ఇండియన్ మహాసముద్రాలను కనెక్ట్ చేస్తుంది. దీనివల్ల ప్రపంచ సముద్ర జలాలు కలిసిపోయి భూమి మీద ఉష్ణోగ్రతలను బ్యాలెన్స్ చేస్తుంది. మీరు నమ్మలేరేమో, కానీ అంటార్కిటిక్ సర్కంపోలార్ కరెంట్ దాదాపు నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు మిలియన్ క్యూబిక్ మీటర్ల నీటిని ప్రతి సెకనుకు తోస్తుంది. ఇది ప్రపంచంలోని అన్ని నదులు కలిపి తోసే నీటి కంటే వంద రెట్లు ఎక్కువ. ఇంత పవర్ఫుల్ కరెంట్ కాబట్టే అంటార్కిటికా చుట్టూ వేడి నీరు వెళ్లకుండా రక్షిస్తుంది. ఇక్కడ సమస్య ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ వల్ల అంటార్కిటికాలోని మంచు వేగంగా కరుగుతోంది. ఈ మంచు కరగడం వల్ల ఫ్రెష్ వాటర్ సముద్రంలో కలుస్తుంది. ఇలా కలవడంతో నీటి సాంద్రత మారిపోతుంది. దాంతో అంటార్కిటిక్ సర్కంపోలార్ కరెంట్ స్పీడ్ తగ్గిపోతోంది. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఒక పరిశోధన ప్రకారం అంటార్కిటిక్ సర్కంపోలార్ కరెంట్ గత వెయ్యి సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత నెమ్మదించిందట. అంటార్కిటిక్ సర్కంపోలార్ కరెంట్ వీక్ అవ్వడం వల్ల అంటార్కిటికాలో వేడి నీరు చేరుతుంది. అందువల్ల ఎక్కువ మంచు కరుగుతుంది. కరిగిన మంచు వల్ల సముద్ర మట్టాలు పెరుగుతాయి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం అంటార్కిటికా మంచు మొత్తం కరిగిపోతే ప్రపంచ సముద్ర మట్టం యాభై ఎనిమిది మీటర్లకు పైగా పెరుగుతుందట.
అంటే ముంబై, కోల్కతా, న్యూయార్క్, లండన్ లాంటి తీరప్రాంత నగరాలు పూర్తిగా మునిగిపోతాయి. అంటార్కిటిక్ సర్కంపోలార్ కరెంట్ వల్ల సముద్రంలో జీవాలు ఆరోగ్యంగా ఉంటాయి. కానీ ఈ కరెంట్ నెమ్మదిస్తే సముద్రంలో పోషకాలు సరిగ్గా తిరగవు. దాంతో చిన్న చిన్న జీవుల నుంచి చేపలు, తిమింగలాలు, పెంగ్విన్లు వరకు చాలా ప్రాణులు ప్రమాదంలో పడతాయి. కాబట్టి మనం ఇప్పటినుంచే చర్యలు తీసుకుంటే భూమిని కాపాడుకోవచ్చు. కార్బన్ ఎమిషన్లు తగ్గించాలి, గ్రీన్ ఎనర్జీ ఎక్కువగా ఉపయోగించాలి. అంతర్జాతీయంగా అన్ని దేశాలు కలిసి పనిచేసి అంటార్కిటికా పరిశోధనకు బలమైన మద్దతు ఇవ్వాలి. అంటార్కిటిక్ సర్కంపోలార్ కరెంట్ భూమి ఆరోగ్యానికి హార్ట్ బీట్ లాంటిది. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. చిన్న మార్పులతో మనం భూమికి గొప్ప గిఫ్ట్ ఇవ్వగలుగుతాం. భూమి ఉంది కాబట్టే మనం ఉన్నాం. పర్యావరణాన్ని ప్రేమిద్దాం, భూమిని కాపాడుదాం.